జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో vruschika rasi వారి ఏప్రిల్ నెల గోచార ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా రవి ఫలితాలు. vruschika rasi వారికి రవి ఏప్రిల్ పదమూడు వరకు పంచమంలోను, తర్వాత ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు షష్టమ భావంలో అంటే ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. పంచమ రాశిలో సంచరించే రవి వలన కొంత సోమరితనం రావడం, కొంచెం స్నేహితుల వల్ల ఇబ్బందులు, ధన వ్యయం కావడం, బుద్ధి బలం కోల్పోవడం, అశాంతి, సంతానానికి కొంచెం ఇబ్బందులు, అనారోగ్యం, అన్ని విధాలుగా ఇబ్బందులు ఏర్పడతాయి. ఈ రాశిలో రవి సువర్ణమూర్తిగా ఉండడం చేత ఇందులో కేవలం ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలు అనేవి జరుగుతాయి. తర్వాత ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు షష్టమ స్థానంలో సంచారం వల్ల శుభ ఫలితాలు జరుగుతాయి. మంచి సుఖాలు, అనుకున్న కార్యక్రమాలు పూర్తి చేస్తారు. శారీరకమైన సుఖము, వస్త్ర ధన ధాన్య లాభాలు, అన్ని కష్టాలు తొలగిపోవడము, మనస్సులో ధైర్యం పెరగడం, కార్యానుకూలత కలుగుతాయి. ఇందులో రవి లోహమూర్తిగా సంచరించడం వల్ల ఒక యాభై శాతం మాత్రం శుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంది. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. vruschika rasi వారి కుజుడు భాగ్యస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. తొమ్మిదవ రాశిలో కుజుడి సంచారం వల్ల వృధాగా ప్రయాణాలు చేయడం, ఆందోళన, అవమానాలు, ఆర్థిక నష్టం, పరాభవం, బలహీనత, ఏది కలిసి రాకపోవడము, పితృవర్గం వారితో గొడవలు వంటి వంటివి జరుగుతాయి. ఈ రాశి వారి కుజుడు తామ్రమూర్తిగా సంచరించడం చేత అందులో కేవలం డెబ్బై శాతం మాత్రమే చెడు ఫలితాలు కలిగే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. vruschika rasi వారికి బుధుడు పంచమ భావంలో సంచరిస్తూ ఉన్నాడు. ఐదవ రాశిలో సంచరించే బుధుడి వలన శరీరం అంతా వేడి చేయడం, పితృ పిత్తవ్యాధ దోషాల వలన మరణ భయం, కారణం లేకుండా గొడవలు కలగడం, కలత్ర విరోధము, సంతాన విభేదాలు, అపకీర్తి, కుటుంబ సభ్యులతో అపార్థాలు రావడం, ప్రేమ వ్యవహారాలు, సర్వకార్యములందు ఆటంకాలు కలగడం జరుగుతాయి. vruschika రాశిలో బుధుడు లోహమూర్తి కాన ఇందులో ఇరవై శాతం మాత్రమే అశుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. vruschika రాశి వారి గురుడు సప్తమ భావంలో సంచరిస్తూ ఉన్నాడు.
ఏడవ రాశిలో గురుడి సంచారం వల్ల ఆరోగ్యము, అధికారుల దర్శనము లభించడం, అనుకున్న పనులు పూర్తి కావడము, కుటుంబ సౌఖ్యము, ధనలాభం కలుగుతాయి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. తీర్థయాత్ర చేయడం ద్వారా స్త్రీ సౌఖ్యము, వాహన లాభం, స్థిరాస్తులను కొనడం వంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి గురుడు తామ్రమూర్తిగా ఉండడం చేత కేవలం అందులో యాభై శాతం శుభ ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి శుక్రుడు పంచమ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. గోచారీత్యా పదవ ఇంట సంచరించే శుభ ఫలితాలే కలుగుతాయి. అవేంటంటే ధనధాన్య వృద్ధి కలుగుతుంది, లాభాలుంటాయి, శత్రునాశనము, తృప్తి, సుఖాలు కలుగుతాయి, మానసికమైన ప్రశాంతత అనేది ఉంటుంది, సంతాన మూలకంగా వీరికి సంతోషం ఉంటుంది, ప్రేమ వివా వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు, జన సహకారం లభిస్తుంది, ఆర్థిక లాభాలుంటాయి, వ్యాపార మూలకంగా లాభాలు కూడా ఉంటాయి. అయితే ఈ రాశిలో శుక్రుడు లోహమూర్తిగా సంచరించడం వల్ల కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. తర్వాత శని ఫలితాలు. వృశ్చిక రాశి వారికి శని పంచమ స్థానంలో లో పంచమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. పంచమ రాశిలో శని సంచారం వల్ల పనులు పనులకు ఆటంకాలు ఏర్పడడం, తద్వారా మనస్తాపం కలగడం, దాయాదులతో గొడవలు కలగడము, హీనజాతి స్త్రీలతో తిరగడము, సంతాన ధన నష్టాలు, దురాలోచనలు చేయడము, వ్యవహార హాని, ఆటంకాలు, కుటుంబానికి దూరం కావడం లాంటి చెడు ఫలితాలు కలిగే అవకాశాలు అనేవి ఉన్నాయి. దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి రాహువు పంచమ భావంలో సంచరిస్తూ ఉన్నాడు. పంచమ రాశిలో సంచరించే రాహు వలన పుత్రులతో విరోధాలు, ప్రభువులచే గౌరవింపబడుట, అకాల భోజనము, అందరిచే గౌరవింపబడడం, ఆర్థికంగా బలం లేకపోవడం వంటి మిశ్రమ ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత కేతువు యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారి కేతువు లాభస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. గోచార కేతువు ఏకాదశ భావంలో సంచరిస్తున్నప్పుడు కొంచెం ఆస్తులు పెరుగుతాయి, సంపదలు అనేది కూడగట్టుకుంటారు, వివిధ రకాల ఆభరణాలు కొంటారు, విలాసవంతమైన వస్తువులను సంపాదించుకుంటారు, సర్వకార్యాల్లో విజయాన్ని సాధిస్తారు, పుణ్యకార్యాలకే డబ్బును ఖర్చు చేస్తారు.
పవిత్రమైన పుణ్యక్షేత్రాలను సందర్శించుకుంటారు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఏప్రిల్ నెల మీనరాశి వారి యొక్క గోచార ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా రవి ఫలితాలు. రవి మీనరాశి వారికి జన్మరాశిలోను ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు ద్వితీయంలోనూ సంచరిస్తూ ఉన్నాడు. జన్మరాశిలో సంచరించే రవి వలన శరీరం అంతా బాధలకు గురి కావడం, మనసులో వివిధ రకాల ఆలోచనలు, అకాల భోజనము, బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడడం, త్వరగా అలసిపోవడం, ధన నష్టము, కోపము, ఆందోళన, రోగాలకు గురి కావడం, నేత్ర సమస్యలు రావడం వంటివి జరుగుతాయి. రవి ఈ రాశి వారికి తామ్రమూర్తిగా ఉండడం చేత అందులో డెబ్బై శాతం అశుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. ఇక తర్వాత ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు ద్వితీయంలో రవి సంచారం వల్ల అపార్థాలు, తగాదాలు, మిత్రులతో వైరము, ఆ బంధువులతో గొడవలు, ధన వ్యయము, కుటుంబ సభ్యులతో సఖ్యత లేకపోవడం, వాగ్దోషాలు ఏర్పడడం వంటి జరుగుతాయి. మీనరాశి వారికి రవి లోహమూర్తిగా ఉండడం చేత ఈ చెడు ఫలితాల్లో కేవలం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే జరిగే అవకాశాలు అనేవి ఉన్నాయి. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి కుజుడు పంచమ స్థానంలో స్థితి చెంది ఉన్నాడు. ఐదవ రాశిలో సంచరించే కుజుడి వల్ల శరీరంలో రోగాలు ప్రబలడము, పాప పనులు చేయడము, శత్రుబాధలు, అతి కోపము, పుత్రులతో విరోధాలు ఏర్పడడం, సంతానం వల్ల మనస్తాపము, శారీరక బలహీనత ఏర్పడడం, ఆలోచన సరళి సరిగా లేకపోవడము, మానసిక ఒత్తిడి, విద్యా విషయాల్లో ఆటంకాలు, చికాకులు వంటివి జరుగుతాయి. ఇందులో డెబ్బై శాతం ఫలితాలు మాత్రమే జరిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ రాశి వారి కుజుడు తామ్రమూర్తిగా ఉండడం చేత. మీనరాశి వారికి బుధుడు జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. బుధుడు జన్మరాశిలో సంచరించే ఆ కాలంలో మానసిక వైకల్యము, బంధువులతో తగాదాలు ఏర్పడడం, అకాల భోజనము, తగాదాలు, దుర్మార్గుల సహవాసము, శత్రువృద్ధి, చంచలత్వము, బంధువులతో ఇబ్బందులు, ధన నష్టం వంటి ఫలితాలు కలుగుతాయి. ఇంతేకాకుండా కటువైన భాషణ, మానసికమైన ఒత్తిడి, దుష్టజన సాంగత్యము, దురాలోచనలు వంటి ఫలితాలు జరుగుతాయి. ఈ రాశి వారికి బుధుడు లోహమూర్తిగా ఉండడం చేత ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది.
తర్వాత గురుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారి గురుడు తృతీయంలో సంచరిస్తూ ఉన్నాడు. తృతీయంలో సంచరించే గురుడి వలన విశేషమైన శ్రమకు గురి కావడం, బంధువులతో విరోధాలు ఏర్పడడం, దారిద్రము, శారీరక బాధలు, అందరితో గొడవలు, ఉద్యోగ స్థానంలో చికాకులు, తగవులు, కార్యనాశము, వృధా ప్రయాణాలు, అధికార నష్టం, స్థానచలనము, వ్యాపారంలో అవరోధాలు అనేవి ఏర్పడతాయి. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. మీనరాశి వారికి శుక్రుడు జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. శుక్రుడు జన్మరాశిలో ఉన్నప్పుడు ధనలాభము, మన సౌఖ్యము, పరస్త్రీలతో సుఖపడుట, చేసే పనుల ద్వారా ధనలాభము, సంతాన వస్తు వస్త్రలాభము, సుఖాలు, విద్యావృద్ధి, అనుకున్న పనులు పూర్తి కావడం, సుఖవంతమైన వైవాహిక జీవితం, వాహనాలు, గృహ గృహాలు లభ్యమవుతాయి. ఈ రాశి వారి శుక్రుడు లోహమూర్తిగా ఉండడం చేత ఇందులో కేవలం ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలు అనేవి కలిగే అవకాశం అనేది ఉంది. తర్వాత శని యొక్క ఫలితాలు. మీనరాశి వారికి శని జన్మ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. యాదృష్టం క్రియతే కర్మ తాదృష్టం భుజ్యతే ఫలం, యాదృష్టం వ్యాప్తే బీజం తాదృష్టం ప్రాప్యతే ఫలం. మనము ఏ బీజాన్ని నాటుతామో ఆ సంబంధమే ఫలమే ఆ చెట్టులో కనిపించే విధంగా మనం అనుసరించిన కర్మానుసారం ఫలితాలు అనేవి నిర్ణయించబడతాయి. గోచార గ్రహాల్లో మిగిలిన గ్రహాల కంటే గురువు, రాహు, కేతువులు, శనులు మెల్లగా నడిచేవారు కావడంతో వీరిచ్చే ఫలితాలు ఆ వ్యక్తిపై మెల్లగా ప్రభావితమై దీర్ఘకాలం అనేవి ఉంటాయి. ప్రత్యేకించి శని సంచారం వ్యక్తిగత జాతకాలపై విశేష ప్రభావాన్ని చూపిస్తుంటుంది. ఈ ప్రభావం అందరికీ ఒకేలా ఉంటుందని చెప్పలేము. సూర్యపుత్రుడైన శని చంద్రలగ్నాతు ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండే కాలం పరీక్షాకాలం అని చెప్పవచ్చు. శని ప్రతి రాశిలో ముప్పై నెలల కాలం లేదా ముప్పై నెలల కాలం అంటే రెండున్నర సంవత్సరాల కాలం ఉండడంతో అన్నీ మెల్లగా సాగుతూ ఉంటాయి. ప్రత్యేకించి శని చంద్రలగ్నాదు పన్నెండు ఒకటి రెండు స్థానాల్లో ఉన్నప్పుడు ఏలనాటి శని అనే పేరుతో పిలుస్తారు. శని విశేష దృష్టి కారణంగా ఒకే సమయంలో అనేక భావాలపై ఈ ప్రభావం ఉండడంతో కాలు చెయ్యి ఆడంతగా కంగారు పడతారు. మొత్తం ఏడున్నర సంవత్సరాలు ఇలాగే ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు అని చెప్పవచ్చు. అయితే చెడు గుర్తున్నట్టుగా మంచి అనేది గుర్తుండదు, కేవలం చెడు మాత్రమే తలుచుకుంటూ ఉంటాం.
శని దోషాలు ఎన్నిసార్లు వస్తూ ఉంటాయి? పుట్టినప్పుడు శని ఉన్న స్థితిని అనుసరించి ఏర్పడుతూ ఉంటుంది. పదిహేను సంవత్సరాల లోపు వచ్చినప్పుడు శని ప్రభావం అంతగా ఎక్కువగా ఉండదు అని చెప్పవచ్చు. పదిహేనవ ఏట వస్తే నలభై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాల్లో వస్తుంది. పుట్టుకతోనే ఏల్నాటి శని ఉంటే దీర్ఘాయు కల వారికి నాలుగు సార్లు కూడా వస్తుంది. ఇలాగే అర్ధాష్టమ అష్టమ శనులు తిరిగి వస్తుంటాయి. ప్రతిసారి ఈ ఫలితాలు అన్నీ చెడ్డవి కావు, అలాగని మంచివి అని చెప్పవచ్చు. మొదటిసారి వచ్చే దాన్ని మంగు అని, రెండవసారి వస్తే పొంగు అని, మూడవసారి వస్తే కొంగు అని అంటారు. అయితే జన్మరాశిలోనికి మొదటిసారి వస్తే కష్టము తక్కువ, సుఖహీనత. రెండవసారి వస్తే మనోచింత, స్త్రీలకు ధనం, సంతాన లాభం, బంధువైరం ఉంటాయి. మూడవసారి వస్తే బంధునాశనము, విఫలయత్యాలు అని ఉంటాయి. కాబట్టి మీ జన్మరాశిలోకి శని మొదటిసారి వస్తున్నాడా, రెండవసారి వస్తున్నాడా, మూడవసారి వస్తున్నాడా అనేది చూసుకొని ఫలితాలను మీరు బేరీజు వేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి రాహువు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు జన్మరాశిలో సంచరిస్తున్నప్పుడు సంచరిస్తున్నప్పుడు భార్యాపుత్రులతో విరోధాలు ఏర్పడతాయి. దేశ సంచారం ఉంటుంది. ప్రవాసంలో ఉండడం, రోగ పీడలు, ధనానికి ఇబ్బంది కలగడం, శరీరంపై గాయాలు కలగడం వంటివి జరుగుతాయి. ఇందులో డెబ్బై శాతం అశుభ ఫలితాలు జరిగే ఆకా అవకాశం అనేది ఉంది. కారణం ఏంటంటే ఈ రాశి వారికి రాహువు తామ్రమూర్తిగా ఉండడం చేత. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. మీనరాశి వారి కేతువు సప్తమ భావంలో సంచరిస్తున్నాడు. ఏడవ ఇంట సంచరించే కేతు వల్ల వ్యాపారంలో సమస్యలు, నష్టాలు కలగడం, కుటుంబ సభ్యుల నుండి ఎడబాటు కలగడం, స్థానచలనము, కలత్రంతో గొడవలు, ఉద్యోగ పతనము, కోర్టు కేసుల్లో ఓటమి కలగడము వంటి చెడు ఫలితాలు కలుగుతాయి. వీటిలో డెబ్బై శాతం అశుభ ఫలితాలు గోచరిస్తాయి. కారణం ఏంటంటే ఈ రాశి వారి కేతువు తామ్రమూర్తిగా ఉండడం చేత. జై శ్రీమన్నారాయణ.